ఈ ఏడాది mokkajonna పంట చాలా ఏరియాల్లో బాగానే ఏపుగా వచ్చిందండి. ఇకపోతే మద్దతు ధర విషయంలో రైతులు తీవ్ర ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పుడు మనం దాని విషయం మీద పూర్తిగా చర్చిద్దాం. అన్నం పెట్టే రైతన్నకు సున్నం పెట్టినట్లుగా ఉంది ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం అని అంటా ఉన్నారు. ఆరుగాలం రెక్కలను మొక్కలు చేసుకుని కష్టించి పండించిన పంటకు మద్దతు ధర లభించక పెట్టిన పెట్టుబడులు రాక తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు రైతులు. భరోసా లేకుండా పోయింది రైతులకి. ఈ ఏడాది ఖరీఫ్లో అతివృష్టి కారణంగా ప్రధాన పంటలైన సోయా, పత్తి బాగా దెబ్బతిని సగానికి సగం దిగుబడులు తగ్గిపోయాయి. వచ్చిన పంట ఉత్పత్తులను ప్రభుత్వం కొర్రీలు పెట్టి ఇరవై ఐదు శాతం సోయాబీన్ కూడా కొనుగోలు చేయలేకపోయింది. దీంతో రైతులు దళారులకు, ప్రైవేటు వ్యాపారులకు తక్కువ ధరలకు పంటను అమ్ముకుంటా ఉన్నారు. పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయారని చెప్పాలి. ఫలితంగా యాసంగిలోనైనా పత్తి, సోయాకు బదులుగా mokkajonna సాగు చేసి కొంతలో కొంతైనా నష్టాన్ని పూడ్చుకుందామని మండలంలోని రైతులు భావించారు. అనుకున్నట్లుగానే గతేడాది యాసంగి కంటే ఈ ఏడు యాసంగిలో మొక్కజొన్నను దాదాపు రెట్టింపు విస్తీర్ణంలో సాగు చేశారు. పోయిన సంవత్సరం తొమ్మిది వేల పైచీలకు ఎకరాల్లో mokkajonna సాగు చేస్తే ఈ సంవత్సరము దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు వేల ఎకరాల్లో సాగు జరిగింది. జనవరి చివరి వారం mokkajonna కోతకు రాబోతా ఉంది. ఈ తరుణంలో ఆందోళన వ్యక్తమవుతా ఉంది రైతుల్లో. మొక్కజొన్నకు ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించడం లేకపోవడంతో గిట్టుబాటు అవుతుందా లేదా అని రైతులు ఆందోళన చెందుతున్నారు. భరోసా కల్పించాలని ప్రభుత్వం పంటలు సాగు చేసిన రైతాంగాన్ని ఆగమ పట్టిస్తూ ఉంది. సోయా పంటలను కొంటామని చెప్పి రంగు మారిందని, తేమ ఉందని జల్లిడి పేరిట సవా లక్ష ఆంక్షలు విధించి కేవలం నలభై నుంచి యాభై శాతం మాత్రమే కొనుగోలు చేసి రైతులను నష్టాల్లోకి నెట్టారు. Mokkajonna చేతికొచ్చిన తర్వాత అదే పరిస్థితి పునరావృతం అవుతుందేమోనన్న అనుమానాలు రైతుల్లో వ్యక్తమవుతూ ఉన్నాయి. మొక్కజొన్నకు కేంద్ర ప్రభుత్వం ఎంఎన్పి రెండు వేల నాలుగు వందలు ప్రకటించినప్పటికీ పంట చేతికొచ్చేలోపు కొనుగోలు కేంద్రాలను తెరిచి సకాలంలో కొనుగోలు చేపట్టకపోతే రైతులు ఇబ్బందులు పడతారని అనుకుంటా ఉన్నారు. గతేడాది మార్చిలో ప్రైవేటులో కింటా మక్కలు పద్దెనిమిది పాయింట్ పద్దెనిమిది వందల నుంచి దాదాపు రెండు వేల వంద రూపాయలు చెల్లించారు. ఈసారి మద్దతు ధర కంటే ఎక్కువగా కింటా మక్కలు కనీసం రెండు వేల ఆరు వందలు లభిస్తే కొంతలో కొంతైనా నష్టాలను పూడ్చుకోవచ్చని రైతులు ప్రభుత్వం వేడుకుంటా ఉన్నారు. నెల రోజుల ముందే మండలంలో కనీసం నాలుగు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేయాలని మండల రైతాంగం కోరుకుంటా ఉంది. అదేవిధంగా రైతులు కూడా ఒక ఆయన కుమ్మరు రైతుని, కుబీర్ రైతు బోడి బోయిడి సురేష్ అని ఆయన, ప్రభుత్వమే కొనాలి, పెట్టుబడి సాయానికి ఎగనామం పెట్టిన రేవంత్ సర్కార్ కనీసం రైతులు పండించిన పంటలను మద్దతు ధరకు కొనుగోలు చేయాలి అని చెప్తున్నాడు. కొర సోయాలకు కొర్రీలు పెట్టి సగం మంది రైతుల సోయా పంటను కూడా కొనలేదు. మళ్ళీ ఇప్పుడు మొక్కలకు అలా చేయకుండా ప్రతి గింజను కొనుగోలు చేయాలని, రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని అయితే వేడుకుంటా ఉన్నాడండి ఆ రైతు. మరి చూద్దాం ఈ mokkajonna పంట రైతుల విషయంలో ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందో.